ప్రార్థన పరిస్థితులను మార్చేస్తుంది. అపోస్తులైనటువంటి పౌలు గారు తన జత పనివాడైనటువంటి శీలాను తీసుకొని వెళ్ళి చెరసాల్లో పడేశారు. చెరసాల్లో పడేసినప్పుడు వారు ఇరువురు కూడా ఆ రాత్రి ఏం చేశారంటే ప్రార్థిస్తూ ఉన్నారు. చెరసాల్లో ప్రార్థిస్తూ ఉన్నారు. చెరసాల్లో సంకెళ్ళ చేత బంధింపబడి, వాళ్ళ కాళ్ళకి చేతులకి బొండాలు బిగించబడి, అటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రార్థన చేస్తూ ఉంటే ఒక అద్భుతం జరిగింది. ఏంటి అద్భుతం అంటే, వీళ్ళు ప్రార్థన చేస్తే చెరసాల పునాదులు అదిరిపోయాయి, కదిలిపోయాయి. ఎప్పుడైతే పునాదులు కదిలిపోయాయో, ఆ చెరసాలకు సంబంధించినటువంటి ఆ గుమ్మాలు కావచ్చు, ఆ యొక్క ఇనుప ఆ యొక్క చువ్వలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆ ప్రార్థనకి తెగి అక్కడికక్కడగా పడిపోయాయి. అంటే ప్రార్థన అనేది చూడండి ఎంత పరిస్థితులను మార్చేస్తుంది. వాళ్ళ కాళ్ళకి చేతులకి ఉన్నటువంటి సంకెళ్ళు వీడిపోయాయి. అంతేకాదండోయ్, వాళ్ళు ప్రార్థన చేస్తే వీళ్ళ సంకెళ్ళతో పాటు వాళ్ళతో పాటు ఉన్నటువంటి ఖైదీలందరి సంకెళ్ళు కూడా తెగిపోయాయి. చూసారా? వీళ్ళు ప్రార్థించారు, ఫలితం వీళ్ళకి దక్కాలి. వీళ్ళతో పాటు వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ యొక్క ఖైదీలందరికీ కూడా ఆ ప్రార్థన ఫలితం లభించింది. ప్రార్థన చేయి.